హాయ్ ఫ్రెండ్స్, వర్షం స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ త్వర త్వరగా వాళ్ళ ఇళ్ళకి చేరుకొని జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం సహాయ సహాయ చర్యలకు కూడా బృందాలను ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్కరూ ఇళ్లలోంచి బయటికి రాకుండా అందరికీ సహకరించండి. చూస్తున్నారుగా, లైట్గా గాలి వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. నైట్కి తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుందంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి గవర్నమెంట్ సూచనలకి, ప్రభుత్వ సూచనలు పాటిస్తూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. చూస్తున్నాండి, గాలి చూడండి ఎలా తోలుతుందో. తీర ప్రాంతాల్లో కూడా ఇంకా ఎక్కువగా వీచే అవకాశం ఉందంటున్నారు. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళకి చెప్పండి, ఇలా ఉంటుంది అని తెలియపరచండి. ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించండి. మీ ఊర్లలో కొంతమందికి తెలియదు, అలాంటి వాళ్ళకి కూడా చెప్పండి. పొద్దున్నుంచి వాతావరణం చల్లగా ఉండింది, ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది. నైట్కి తీవ్రతగా ఉంటుందని చెప్తున్నారు.
ప్రతి ఒక్క ఏరియాలో కూడా సహాయ చర్యలు ప్లస్ గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. ఏదైనా అత్యవసరం అయితే సహాయ చర్యలకి ఫోన్లు చేసి చేయండి, అందుబాటులో ఉండండి ప్రతి ఒక్కరికి.